నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు ఈ మరుగుమందు చూసారా అండి మరుగుమందు మరుగుమందులో రెండు రకాలు ఉంటాయి మనకు ఒకటి వచ్చేసి తినే తాగే దాంట్లో పెట్టేది అంటే అది కడుపు పెట్టేది అనమాట అది మనం అన్నంలో కూరలో చికెన్లో మటన్లో జ్యూస్లో స్వీట్లో కూల్ డ్రింక్లో అది పెట్టచ్చు అంటే తినే తాగే దాంట్లో పెట్టాలి అది కడుపు పెట్టేది వస్తుంది ఇంకా రెండవది మనకు బట్టలకు చెప్పులకు తలకు వంటికి ఏదో ఒక భాగాన పూసే మరుగుమంది వస్తుంది అనమాట అది లిక్విడ్ వస్తుంది అది పవర్ఫుల్ లిక్విడ్ అనమాట అది అంటించిన ఇక మనం చెప్పినట్టేంటారు మనం చెప్పు జాతగా ఉంటారు అంటే వాళ్ళకు మనం చెప్పింది ఏదైతుందన్నమాట దీంతో పాటు వశీకరణ పూజ వశీకరణ పూజ కూడా చేస్తానండి చాలా సంవత్సరాల నుంచి విడిపోయిన భార్య భర్తలు కానీ ప్రేమికులు కానీ పిల్లలు కానీ ఎవరైనా కానీ చాలా సంవత్సరాల నుంచి చిడిపోయిన వాళ్ళని పీర్ల ద్వారాగా వాళ్ళ ఫోటోల ద్వారాగా నేను వశీకరణ పూజ చేస్తాను వసీకరణ పూజ చేసి వాళ్ళని దగ్గర చేస్తాను